ఎందుకు నా ఏకాగ్రతను పదే పదే భంగం కలిగిస్తున్నారు? నా ధ్యానాన్ని భగ్నం చేసేంత ధైర్యమా?
ఎంత అందమైన దృశ్యమో ఇది. అందరూ ఎంత ఆనందంగా ఉన్నారు.
అమ్మా, అలా చూడండి. అరే గణేష, అమ్మా! అయ్యో గణేష, నన్నెందుకు లాగుతున్నావు? నాకు నాట్యం చేయడం రాదు.
రండన్నయ్య, మనం కూడా ఆనందంగా ఆడదాం రండి.
నీ మాట కాదనగలనా?
నాదా, ఇది మన పుత్రులు కార్తికేయుడికి గణపతికి కూడా మొదటి హోలీ. అందుకే వారు చాలా ఆనందంగా ఉన్నారు.
ఉమా, నా దృష్టి మాత్రం నీమీదే లగ్నమైనది. నిజానికి నీవు మన పుత్రుల హోలీ సంబరాలని చూస్తుంటే నీ కళ్లల్లో ఆనందం వెల్లివిరుస్తోంది.
హోలీ అంటే ఆనందంగా ఉంటుందని అస్సలు ఊహించలేదు. అమ్మ ఎంత ప్రశాంతంగా కనిపిస్తుందో. నేను అకారణంగా భయపడుతున్నాను. మళ్ళీ అమ్మ మహాకాళి రూపంలోనా?
ముందే చెప్పాను కదా పుత్రా, లోకంలో ఏం జరిగినా సరే దాని వెనుకో పెద్ద కారణం ఉండి తీరుతుంది. ఇప్పుడు నీకు మీ మాతలో కాళికాదేవి రూపం గోచరిస్తున్నప్పటికీ అందులో భయపడవలసిన అవసరమేమీ లేదు.
అలాగే తండ్రి గారు, నాకిప్పుడు ఎలాంటి భయమూ లేదు. అమ్మ తన మహాకాళి రూపంలో కనిపిస్తుండటం ఏదో మహత్తరమైన లీలా విలాసంగా అనిపిస్తుంది.
అదేమిటి గణేష, నువ్వే కదా నన్ను, నందిని, గణప్రేతాలను నాట్యం చేయడానికి ప్రేరేపించింది. నువ్వు మాత్రం ఇక్కడ చూస్తూ నిలబడితే ఎలా చెప్పు? ఇంకా చూసింది చాలు, పద, అమ్మ పిలుస్తున్నారు.
అమ్మ కూడా పండగ ఆనందాన్ని అనుభవిస్తున్నారు.
ఈరోజు హోలికా దహన పూజ, రేపు హోలీ రంగుల ఉత్సవం.
ఓహో, రంగుల ఉత్సవం అయితే ఇంకా బాగుంటుంది.
కైలాసంలోని ఈ రంగుల ఉత్సవంలో పాలు పంచుకోవడం కోసం, దేవాది దేవతలందర్నీ ఆహ్వానించడం కోసం కార్తికేయుడు గణేషులతో పాటుగా నంది గణాలు కూడా వెళ్లాల్సి ఉంటుంది.
అలాగైతే మేమంతా కేరింతలు కొట్టుకుంటూ నాట్యం చేస్తాము. అప్పుడు నాకు భలే సంబరంగా ఉంటుంది.
గణేష, దేవతల్ని ఆహ్వానించడం అంటే అంత పెద్ద తరహాలో ఉండాలి. అంటే మన ఆచార వ్యవహారాలు పాటించక తప్పదన్నమాట.
ఓహో అన్నయ్య, మనం దేవతల్ని యుద్ధానికి కాదు ఉత్సవానికి ఆహ్వానిస్తున్నాం. కనుక అది ఉత్సవం నింపేదిగానే ఉండాలి. అప్పుడు అంతా అద్భుతంగా ఉంటుంది కదా. చాలా బాగుంటుంది, మీరే చూస్తారుగా.
గణపతి ఇప్పుడే రంగుల్లో తేలిపోతున్నాడు.
విఘ్నహరిత గణేశ, కుమార కార్తికేయ, తమరు అనుమతిస్తే మేం కూడా మీ వెంట వస్తాము.
అలాగే కానివ్వండి. ప్రథమ పూజ్య గణపతి అందరినీ ఆనందంలో ముంచెత్తాలనుకుంటున్నారు. అది జరిగి తీరాల్సిందే.
అంతా ప్రేమపూర్వకంగా పిలుపులకు బయలుదేరండి.
హర హర మహాదేవ! హరి
ఓ శంభో శివయో ఇదేమటయ్యో, నీ పేరే వదిలేవే కానివయ్యో. ఓ శంభో శివయో ఇదేమటయ్యో, నీ పేరే వదిలేవే కానివయ్యో. శివరి కన్నీటితోనే ఈ యాసం తీరేనా, ఈశ్వరుడే లేని ఏలా జగమే ఒంటరి కాదా, మది మూగైపోయే మరి సేవందయ్యే నా చుట్టూ నడిసేనా ఈశ్వరుడే లేడే. ఓ శంభో శివయో ఇదేమయ్యో, నీ పేరే వదిలేవే కానివయ్యో.
నాదా, నీకా హోలీ పిలుపులో వినిపిస్తోందా? ఎవరు పాడుతున్నారన్నది?
ఇంకెవరు, నీ మేనల్లుళ్లే ప్రియా. ఇద్దరూ ఇక్కడికొస్తున్నారు, ఉత్సవానికి ఆహ్వానిస్తారు. ఆ గణపతి యొక్క అల్లరి నాకు తెలియందేమీ కాదు కదా. ముందు నేనా శంఖాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి, లేకపోతే ఇంతకు ముందులాగే నా శంఖాన్ని తీసుకువెళ్ళిపోయే ప్రమాదం ఉంది.
ఓ శంభో శివయో ఇదేమయ్యో,
ప్రణామాలు మామయ్య, ప్రణామాలు అత్తయ్య.
నీ పేరే వదిలేవే కానివయ్యో. శివరి కన్నీటితోనే ఈ యాసం తీరేనా, ఈశ్వరుడే లేని ఏలా జగమే ఒంటరి కాదా, మది మూగైపోయి.
హోలీ, జై హోలీ.
ఏ
మామయ్య, అత్తయ్య, మీ ఇద్దరూ ఈ ఉత్సవంలో పాలు పంచుకోవడానికి వస్తారు కదా?
తప్పకుండా.
తప్పకుండా. హోలీ!
ఏమిటా జాతర? ఎందుకు నా ఏకాగ్రతను పదే పదే భంగం కలిగిస్తున్నారు? చాలు, ఇప్పటికే చాలా అయింది. ఇక ఫలితాన్ని అనుభవించక తప్పదు. వాళ్ళు వాళ్ళు ఎంతటి వారైనా సరే.
నమ శివ ధిమి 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 తాండవ శంకర ఓ నమ శివ హర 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 భక్తవ శంకర ఓ నమ శివ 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 జంగమ దేవర ఓం నమ శివ భవ హర పుర హర మంగళదాయ
హోలీ!
హోలీకి జై జై. పాప్ని తారణ పాలించరావయ శంభో శంకర
పెదమామ గారు, పెదత్త గారు, మీరు కూడా మాతో పాటు హోలీ జరుపుకోవడానికి వస్తున్నారు కదా?
దీవించరావయ శంభో శంకర హోలీకి జై.
తప్పకుండా.
తాండవ శంకర ఓం నమ శివ హర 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 భక్తవ శంకర ఓం. సకల జీవముల మదిని దీపమై జగములేలెదవు సర్వేశ సుధగంగవర్త ఘన జటాజూట ప్రణవార్ధ రూప శుచి సంచారా తవ శరణ పద్మముల సేవనాదనుచు శరణు కోరితిని భూతేశ చిరుమందహాస హిమ శైలవాస గిరిజాపదేహ జన సమ్మోహ శివ పూజ ఏమియు తెలియని మాపై కరుణ చూపరా ఆత్మేశ. నిను కనుల చూసిన నరులకు లేదు జనన బంధము విశ్వేశ.
ప్రథమ పూజ్య శ్రీ గణేష, సేనాపతి కార్తికేయ, తమరి ఆనందాన్ని చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. మంత్రముగ్ధున్నయ్యాను.
దేవేంద్ర, శచీమాత, దేవతలారా, మీరు కూడా మాతో కలిసి హోలీ రంగోత్సవాన్ని జరుపుకోవడానికి వస్తారుగా?
తప్పకుండా
తప్పకుండా తప్పకుండా తప్పకుండా.
తప్పకుండా తప్పకుండా తప్పకుండా. హోలీకి జై!
మహాదేవుడు పార్వతీమాత మీ అన్నతమ్ములతో కైలాసంలో హోలీ జరుపుకోవడం మా అందరికీ ఆనందకరమైన విషయం గణేష. మేము తప్పక వస్తాం.
మేం తప్పకుండా వస్తాం.
హోలీకి జై!
సర్వకర్మలకు సాక్షివి నీవని తెలుసుకుంటి నీ దేవేశ కరుణాలవాల కమనీయ
సూర్యదేవ, సంధ్యామాత, తమరికి ఇదే మా ఆహ్వానం. మీ ఇద్దరూ కైలాసంలో జరిగే హోలీ పండుగకి వస్తారు కదా?
తప్పకుండా.
హోలీకి జై!
చూడరా నోరారా హరి షడ్వర్గమునంతము చేసి ముక్తికి మార్గం వేయునురా. ఈ ప్రపంచమే శివాలయం తెలియక ప్రతిక్షణం శివోదయం నిదరుగ నిరంతరం సుధామయం. భక్తుల శరీరమే శివార్పణం చేయగ కదలుగ కనులకు పదములు కదలగ కనుములు అలయ కణ కణము సల్పక గళమున స్వరములు శృతులను పలుకగ జగములు సర్వము శివమయమందుముగా. పాలాగ్నిలోచన పాపాబ్ధితారణ పాలించరావయ శంభో శంకర బాలేందు శేఖర నాగేందు
హోలీకి జై!
ఎవరో నా తపోవనంలో కోలాహలం సృష్టించి దుస్సాహసానికి పాల్పడుతున్నారు. వారికి నా కోపం గురించి గాని శాపం గురించి గాని భయం లేదా?
హోలీ, ఈరోజు హోలీ పండుగ, రంగుల మహోత్సవం. ఆడుతుంటే చాలా ఆనందంగా ఉంటుంది.
Ganesha, Holi శుభాకాంక్షలు తమ్ముడు.
తమరికి కూడా హోలీ పండుగ శుభాకాంక్షలన్నయ్య. అన్నయ్య, ఈరోజు కైలాసమంతా రకరకాల రంగులతో మెరిసిపోతుంది. పదండి, తండ్రిగారి దగ్గరికి వెళ్ళి వారికి హోలీ పండుగ శుభాకాంక్షలు చెప్పి ఆశీర్వాదం తీసుకొనొద్దాం.
ఆ అలాగే గణేష, వారికి తీరికుండదు. అతిథులు ఎంతో మంది వస్తున్నారు కనుక మనం వారికి తగిన సహాయం చేయాలి తమ్ముడు.
అవునన్నయ్య. ఇదేంటన్నయ్య, అందరికీ హోలీ పండుగైన తండ్రిగారికి కూడా ధ్యానంలోనే నిమగ్నమై ఉన్నారు. లెక్కలేనంత మంది అతిథులు వస్తున్నారు.
తమ్ముడు, అమ్మ హోలీ ఏర్పాట్లన్నీ కూడా ఒంటరిగానే చేసుకుంటూ ఉంటారు. మనం వారికి సహాయం చేయడం మంచిది కదా.
సరే అన్నయ్య. అరే, ఇక్కడ అమ్మ కూడా తండ్రిగారి పూజలో నిమగ్నమై ఉన్నారు. అక్కడ తండ్రిగారి ధ్యానం, ఇక్కడ అమ్మగారి పూజలు. ఉత్సవానికి ఏర్పాట్లు చేసేదెవరు? అతిథి సత్కారాలు చేసేదెవరు? ఇలా అయితే హోలీ ఉత్సవం ఎలా చేయగలను చెప్పండి? ఇప్పుడేం చేద్దామన్నయ్యా?
గణేష, నాకిదంతా కూడా ముందే తెలుసు. అసలు విషయం ఏంటంటే గణేష, తండ్రి గారి ధ్యానానికి ఆపు ఉండదు, అమ్మగారి పూజలకు దాపు ఉండదు. అయినా నువ్వే కంగారు పడకు. మనం చేయాల్సిన పనుల పట్టిక ముందే స్పష్టంగా రాసిపెట్టాను.
ఎంతైనా సేనాపతి కదన్నయ్యా, అన్ని వ్యూహరచనలాగే చాలా స్పష్టంగా ఉంటాయి. భలే బాగుందన్నయ్య, చాలా మంచి పని చేశారు.
ఒక్క మాట గుర్తుంచుకో గణేష, నేను నీకు అన్నగారిని. నేను నిన్ను అన్నింటా ముందు నడిపించాల్సిన వాణ్ణి కదా.
సరిగ్గా చెప్పారన్నయ్య. అన్నయ్య గారంటే మీలాగే ఉండాలి. తమరి కార్యదక్షత ఇంకెవరికుంటుంది చెప్పండి?
అయితే పద, ఇక వెళ్ళి ఏర్పాట్లు ఆరంభిద్దాం. ఈ పట్టికలో మొదటి ఏర్పాటు భోజనం.
ఆహారం.
ఆ బాగుంది, విందు భోజనం ఏర్పాట్లు బాగున్నాయి.
మెడలో హారం లేకపోయినా కడుపులో ఆహారం పడక తప్పదు. మోదకాలు ఉండాల్సిందే, పళ్ళెంలో కాదు బుజ్జలో. విందు ఏర్పాట్లు అద్భుతమన్నయ్యా. తొండమయ్యా,
అయ్యో ఆగాగు గణేష, తమ్ముడు కాసేపు తొండాన్ని అదుపులో పెట్టుకుని కాస్త ఓపిక పట్టు. ముందుగా మనం మన కైలాసాన్ని అలంకరించాలి కదా. చాలా బాగా చేశారు నందిగారు. ప్రేతాత్మ, ఇదేంటి మీరింతవరకు దీపాలను వెలిగించనే లేదు?
ఇప్పుడే వెలిగిస్తాను.
అతిథులు ఏ క్షణంలోనైనా రావచ్చు, త్వరగా కానివ్వండి.
అలాగే ప్రభు.
చాలా బాగుంది శృంగి గారు. అదిగో ఆ శిలను కూడా పూలతో అలంకరించండి, చాలా బాగుంటుంది. తప్పకుండా. బాగున్నాయి, అలంకరణలన్నీ కూడా అద్భుతంగా కుదిరాయి. గణేష, మన అతిథులందరూ కూడా ఇటువైపే వస్తున్నారు. అందువల్ల మనలో ఎవరో ఒకరు ఎక్కడుండి స్వాగతం పలకాలి. అందరినీ ఆహ్వానించి వచ్చింది మనమే గనుక ఆ బాధ్యత కూడా మనదే కదా, అంతేనా?
మనమే స్వాగతం చెప్దాం. అయినా ఇది రంగోత్సవం కదా, స్వాగతం కూడా రంగులతోనే పలికితే బాగుంటుందిగా.
అలాగే.
ఉత్సవాలను సాంప్రదాయబద్ధంగా జరుపుకుంటున్నప్పుడు వాటి ప్రభావం మొత్తం సమాజాన్ని జాగృతం చేస్తుంది.